ఫిబ్రవరి ఎనిమిది నుండి ఫిబ్రవరి ఎనిమిది నుండి యూటీఎఫ్ పోరుబాట. అవును, ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పిఆర్సీ చైర్మన్ వెంటనే నియమించాలని, పెండింగ్ బకాయిలను చెల్లించడానికి రోడ్డు మ్యాప్ ప్రకటించాలని ఏపీ ఐక్య ఉపాధ్యాయ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు ప్రసాద్ డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఫిబ్రవరి ఎనిమిది నుంచి పోరుబాట పడుతున్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా విజయవాడలోని ఆ సంఘ కార్యాలయంలో వీరైతే మాట్లాడుతూ పోరాట కార్యాచరణలో భాగంగా ఫిబ్రవరి ఎనిమిదిన రావులపాలెం, తొమ్మిదిన విజయవాడ, పదహారున విశాఖపట్నం, ఇరవై మూడున తిరుపతి, అనంతపురం ప్రాంతాల్లో ఉపాధ్యాయులతో సభలు నిర్వహిస్తామని, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మండల పట్టణ కేంద్రాల్లో ధర్నాలు, మార్చి ఆరున జిల్లా స్థాయి, పద్నాలుగున రాష్ట్ర స్థాయిలో ధర్నాలతో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో పీఆర్సీ పన్నెండవ పీఆర్సీ ఉండాలి, అదేవిధంగా పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పేసి వీరైతే ప్రభుత్వానికి అల్టిమేటం అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి రావాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.